ఏడేళ్ల కాలం నుంచి రాసినటువంటి అనేక అనేక సామాజిక అంశాల గురించి రాసినటువంటి కవిత్వాన్ని ఒక తొంభై ఎనిమిది కవితలని ఏరి కూర్చి సంపుటిగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దాని పేరు తడియారని వాఖ్యమొకటి. ఈ రోజున తడియారని వాఖ్యమొకటి అనేక మంది సాహితీ పెద్దల మధ్యన ఆవిష్కరణ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ సభకు హాజరైనటువంటి ప్రెస్సేల్ గారికి, విమల గారికి, చక్రధర గారికి, సరసజ పెనుగొండ గారికి, ఫణిమాధవి కన్మోజ గారికి, మిగిలినటువంటి పెద్దలందరికీ, పాతూరు అన్నపూర్ణ గారికి, ఈతకోట సుబ్బారావు గారికి, పెరుగు రామకృష్ణ గారికి అందరికీ కూడా నేను మనఃపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కవితలు సమాజంలో జరిగేటువంటి అనేకమైనటువంటి దుఃఖాలకు సంబంధించినటువంటి పరిస్థితులను గురించి ఆవేదన చెందుతూ రాసినటువంటి కవితలు. అంతేకాకుండా ఒక రాజ్యకాంక్ష ప్రజల్లోకి ఎలా చొచ్చుకుపోయేటట్టు చేసింది, దాని వలన ఎటువంటి పరిస్థితులు నేడు దాపురించాయి, స్త్రీ వాటి వలన స్త్రీ ఎంతగా కుమిలిపోతోంది, బాధపడుతూ ఉంది అన్నటువంటిది ముఖ్య అంశాలుగా తీసుకుని రా ఇవి అనుకోని రాసినటువంటి కవితలు కాదు. ఏదన్నా ఒక ఇష్యూ జరిగినప్పుడు కానీ, ఒక సంఘటన మీద స్పందించాల్సి వచ్చినప్పుడు కానీ, కవిగా నా బాధ్యతను నేను ఏం చేయాలి, సమాజానికి నేను ఎలా దిశానిర్దేశం చేయగలగాలి అన్నటువంటి నా లోపల ఉన్నటువంటి ఆ మదనాన్ని రంగరించి రాసినటువంటి కవిత్వం ఇది. ఈ కవిత్వం నిండా నిజంగానే కొంత దుఃఖం, కొంత వేదన ఉన్నమాట వాస్తవమే అయినప్పటికీ కూడా సామాజిక పరమైనటువంటి కోణంలో ఆలోచించి చూస్తే దీని నుంచి పరిష్కారం కూడా దొరుకుతుంది అని నేను మాత్రం చెప్పక చెప్పగలుగుతాను. అదే కాకుండా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ గ్లోబలైజేషన్, మార్కెట్ మాయాజాలం వీటన్నిటి మీద కూడా నేను కవిత్వాన్ని రాయడం జరిగింది. ఆ కవితలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇది నా తొలి కవితా సంపుటి. ఈ తొలి కవితా సంపుటి ఆవిష్కరణ ఇంత ఘనంగా జరిగినందుకు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, బంధుమిత్రులకు, నా కలీగ్స్కు, వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మనఃపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.